మాట్లాడుకుందాం. ఆ ఛాయాగ్రహం అయినా అది ఇచ్చే ఫలితాలు ఉచ్చ స్థితిలో మిత్రస్థానంలో ఉచ్చ మిత్ర స్వక్షేత్రంలో ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఇస్తారు. వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. లగ్నంలో రాహు ఉన్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. లగ్నంలో రాహు ఉన్నప్పుడు గోమేధికం రత్నం ధరిస్తే 6 క్యారెక్టర్లు ధరిస్తే మంచి లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుందని చెప్తున్నారు. అలాగే రాహు జాతక చక్రంలో లగ్నం నుంచి 3, 6, 11 స్థానాల్లో ఉంటే అది కూడా ఆ స్థానాలు వచ్చినప్పుడు, ఆ దశ నడుస్తున్నప్పుడు, ఆ దశ రాహు దశలో ఉన్నప్పుడు ఆ స్థానాల్లో గ్రహాలు కనుక మీకు ఉన్నట్టయితే 3, 6, 11 స్థానాల్లో గాలికి దూది ఎలా పైకి లేచిపోతుందో ఫాస్ట్గా, అలాగా మీకు మంచి అదృష్టం కలుగుతుంది. ఆ స్థానాల్లో ఉంటే మంచి యోగాలు కలుగుతాయి. ఆ స్థానాల్లో ఉన్నప్పుడు, ఆ దశ రాహు దశ నడుస్తున్నప్పుడు మీరు బాగా సంపాదించారనుకోండి, అష్టైశ్వర్యాలు సిద్ధించాయనుకోండి, అది నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోకుండా మీరు లక్ష్మీ కటాక్షాన్ని మీరు పాడు చేసుకున్నట్టయితే, పాడు చేసుకోకర్లా, మీరు సరిగ్గా నీతి నిజాయితీగా లేకపోతే ఆ దశలోనే, ఆ రాహు దశలోనే మీరు పతనానికి కూడా తీసుకెళ్ళిపోతారు. రాహు అంత శక్తివంతుడు. అందుకనే రాహు దశలో మీకు భాగ్యం కలిగినప్పుడు, లక్ష్మీ కటాక్షం కలిగినప్పుడు ఆ లక్ష్మీదేవిని, రాహు అంటే రాహు అధిపతి ఆదిదేవత దుర్గాదేవి, దుర్గాదేవి అనుగ్రహాన్ని ఎప్పుడు పొందండి. రాహు దశ మంచి మంచి రాహు దశ మంచిది. రాహు కూడా ఉచ్చస్థానం, స్వక్షేత్రం, మిత్రస్థానాల్లో ఉన్నప్పుడు మాత్రం బ్రహ్మాండంగా రాణిస్తుంది. మీరు మీ జాతక చక్రంలో చూసుకుని పాటించండి. శుభం.